అందరికీ నమస్కారం అండి. దేవుని పూజ చేసేటప్పుడు పుష్పాలకు ఎంతో ప్రాధాన్యత ఉంది. రకరకాల పువ్వులతో దేవుళ్లను పూజలు చేస్తూ ఉంటారు. అనేక రకాల పుష్పాలతో దేవుని పటాలను అలంకరించటము, దేవుడికి పూజ చేయటము, మాలలు కట్టి దేవుని పటాలకు వేయటము, ఇలా రకరకాలుగా పూలను ఉపయోగించి దేవుని పూజ చేస్తూ ఉంటారు. అసలు పుష్పాలు లేకుండా దేవుని పూజ పూర్తి కానే కాదు. దేవుళ్లను పూజ చేసేటప్పుడు ఏ పుష్పాలతో పూజ చేస్తే మంచి ఫలితాలు వస్తాయో, దేవుళ్లకు ఏ పూలంటే ఎక్కువ ఇష్టమో పురాణాల్లో చెప్పబడింది. దేవుళ్లకు ఇష్టమైన పుష్పాలలో అపరాజిత పుష్పం కూడా ఒకటి. ఈ అపరాజిత పుష్పాన్నే శంకుపూలు అని కూడా పిలుస్తారు. ఈ శంకుపూలతో కనుక పూజ చేసినట్లయితే దేవుని యొక్క అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ఈ శంకు పుష్పాలను దేవుని పూజకు మాత్రమే కాకుండా ఈ శంకు పుష్పాలను ఉపయోగించి కొన్ని పరిహారాలు కనుక చేసుకున్నట్లయితే చాలా మంచి ఫలితాలు వస్తాయి. ఈ శంకు పుష్పాలతో ఉపయోగించి ఏ పరిహారాలు చేసుకోవాలి, అలాగే ఏ దేవుణ్ణి శంకు పుష్పాలతో పూజిస్తే మంచి ఫలితాలు వస్తాయి మొదలైన అనేక విషయాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు గనక మా ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు మీకు చూడడం కోసము మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనము వీడియోలోకి వెళ్ళిపోదాము. అపరాజిత పుష్పంగా చెప్పబడే శంకు పుష్పాన్ని దేవుళ్లకు చాలా ఇష్టమైంది. ముఖ్యంగా శంకు పుష్పము శివుడికి, విష్ణువుకి చాలా ఇష్టమైనది. ఈ పుష్పాన్ని జ్యోతిష్క శాస్త్రంలో కొన్ని పరిహారాలకు కూడా ఉపయోగించడం జరుగుతుంది. డబ్బుకు సంబంధించిన ఇబ్బందులను తొలగించటానికి శంకు పుష్పము ఎంతో ఉపయోగపడుతుంది. కుటుంబంలో ఏర్పడిన ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలను తొలగించటంలో శంకు పుష్పం యొక్క పరిహారాలు ఎంతగానో ఉపయోగపడతాయి. వాస్తుశాస్త్రం ప్రకారము కొన్ని మొక్కలకు ఎంతో ప్రాధాన్యత ఉన్నదన్న విషయము మనకు తెలిసిందే. అలాంటి మొక్కలను ఇంట్లో పెంచుకున్నట్లయితే ఇంట్లో అదృష్టము, ఆనందము, సంపద పెరుగుతాయి. అలాగే మానసిక ప్రశాంతత కూడా లభిస్తుంది. అలాంటి మొక్కలలో శంకుపుష్పము చాలా ముఖ్యమైనది. దేవునికి ఇష్టమైన ఈ శంకుపుష్పము ధనలక్ష్మిని కూడా ఆకర్షిస్తుంది. ఎందుకంటే ఇది విష్ణువుకి, లక్ష్మీదేవికి కూడా చాలా ఇష్టమైన మొక్క. ఈ మొక్కను నాటిన ఇంట్లో లక్ష్మీదేవి నివసిస్తుంది. ఈ శంకుపుష్పం మొక్క కనుక ఇంట్లో ఉన్నట్లయితే డబ్బు సంపాదించడానికి చేసే ప్రయత్నాలన్నీ కూడా ఎంతగానో ఫలిస్తాయి. అయితే మనము శంకుపుష్పాల మొక్కను ఇంట్లో నాటుకునేటప్పుడు ఉత్తర దిశలో మాత్రమే నాటాలి. ఇలా నాటినట్లయితే మంచి ఫలితాలు రావటమే కాకుండా ఇంట్లో ఆనందం కూడా వస్తుంది. పడమర లేదా దక్షిణ దిశలో శంకుపుష్పం మొక్కను ఎప్పుడూ నాటకూడదు. ఏదైనా దేవాలయానికి వెళ్ళినప్పుడు తెల్లటి శంకుపుష్పాలను గనక దేవునికి సమర్పించినట్లయితే దేవుని యొక్క అనుగ్రహము లభిస్తుంది. పేదరికంతో బాధపడుతున్న వారు, ఆర్థిక ఇబ్బందులు ఉన్నవారు మంగళవారం రోజు ఆంజనేయ స్వామి పాదాల దగ్గర ఈ శంకు పుష్పాన్ని సమర్పించి దేవునికి నమస్కారం చేసుకోవాలి. తరువాత ఆ పువ్వును తీసుకొని మనం డబ్బు పెట్టుకునే బీరువాలో పెట్టుకోవాలి. ఇలా చేస్తే ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. ప్రతి సోమవారము ఒక రాగి చెంబులో నీరు పోసి అందులో మూడు శంకు పుష్పాలు వేయాలి. ఇలా గనక వేసినట్లయితే ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. ఈ విధానాన్ని మూడు వారాల పాటు చేయాలి. అలా చేసినట్లయితే శివానుగ్రహంతో సంపన్నులు కావచ్చు. వ్యాపారంలో కనుక నష్టాలు వస్తున్నట్లయితే శంకుపుష్పం యొక్క వేరుని తీసుకొని ఒక నీలం రంగు గుడ్డలో కట్టి దుకాణం ముందు వేలాడదీయాలి. ఇలా చేసినట్లయితే వాస్తుదోషాలు తొలగిపోయి వ్యాపారంలో అభివృద్ధి సాధించవచ్చు. శనిగ్రహ దోషాలతో బాధపడేవారు శనివారం రోజు శనిదేవుడికి ఈ పుష్పాలను సమర్పించినట్లయితే జాతకంలో శని స్థానము బలపడుతుంది. అప్పుడు మీకు ఏర్పడిన డబ్బు సమస్యలు తొలగిపోతాయి. ఉద్యోగంలో ఏదైనా సమస్యలున్నా లేదా చాలా కాలం నుంచి ఉద్యోగం కోసం ప్రయత్నం చేసి ఉద్యోగం రాకపోయినా ఐదు శంకు పుష్పాలు, ఐదు పటిక ముక్కలు తీసుకొని అమ్మవారికి సమర్పించాలి. ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు జేబులో ఒక చిన్న పటిక ముక్క పెట్టుకొని వెళ్ళాలి. ఇలా చేసినట్లయితే త్వరలోనే ఉద్యోగం లభిస్తుంది. కొంతమంది డబ్బు బాగా సంపాదిస్తారు, కానీ డబ్బు మాత్రం చేతిలో నిలవదు. మంచినీళ్ళలా డబ్బు ఖర్చు అయిపోతూ ఉంటుంది. అలాంటి వారు సోమవారం రోజు ఐదు శంకు పుష్పాలు తీసుకొని దగ్గరలో ఉన్న నదిలో కలపాలి. ఇలా చేయటం వల్ల ఆర్థిక ఇబ్బందులు తీరిపోతాయి. ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న వారు సోమవారం రోజు శివలింగానికి శంకు పుష్పాలు ఉన్న జలాన్ని సమర్పించాలి. జ్యోతిష్క శాస్త్రం ప్రకారమే కాకుండా ఆరోగ్యపరంగా కూడా ఈ మొక్కలో ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. దీని ఆకులు, వేర్లు, విత్తనాలు, పువ్వులు అన్నీ కూడా ఆయుర్వేదంలో రకరకాల రోగాలను నివారించడానికి వాడుతుంటారు. బ్రెయిన్కి టానిక్లా పనిచేసి తెలివితేటలను పెంచుతుంది. ఐదు శంకు పుష్పాలను ఒక కప్పు నీటిలో వేసి మరిగించి ఆ నీటిని రోజుకొకసారి తాగినట్లయితే అనేక రోగాల నుంచి విముక్తి లభిస్తుంది. శంకుపుష్పం నీళ్లను రోజుకి ఒక కప్పు తగిన మోతాదులో గనక తీసుకున్నట్లయితే శ్వాసకోశ సమస్యలు తొలగిపోతాయి. అస్తమా, దగ్గు, జలుబు, ముక్కు దిబ్బడ లాంటి సమస్యలన్నీ కూడా ఉపశమనం లభిస్తుంది. శరీరంలో ఉన్న కఫం మొత్తం కూడా కరిగిపోతుంది. శంకుపుష్పం నీళ్లను రోజుకొకసారి తీసుకున్నట్లయితే షుగర్ లెవెల్లు కూడా తగ్గిపోతాయి. దీంతో డయాబెటీస్ అదుపులో ఉంటుంది. మానసికంగా బాధపడేవారు శంకుపుష్పం నీళ్లను కనుక తీసుకున్నట్లయితే మానసిక ఒత్తిడి నుంచి దూరం కావచ్చు. దీని వలన నిద్ర కూడా చాలా చక్కగా పడుతుంది. మద్యానికి బానిసైన వారు రోజు శంకుపుష్పం నీళ్లను తాగినట్లయితే తొందరలో ఆ అలవాటు నుంచి బయటపడతారు. ఆయుర్వేద పరంగాను ఆర్థిక పరంగాను ఎన్నో విధాలుగా ఉపయోగపడే ఈ శంకుపుష్పం చెట్టు ప్రతి ఇంట్లో కూడా పెంచుకోవాల్సిన చెట్టుగా చెప్పాల్సి ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.